చిల్డ్రన్, ఈరోజు మనము కొలతలలో మూర గురించి తెలుసుకుందామా? మనము ఇక్కడ మధ్య వేలు ఉంది కదా, ఈ స్టార్టింగ్ నుండి ఈ ముట్టి వరకు ఉండేదానినే మూర అంటాం. ఏమంటాము?
మూర.
మనము మూరతో ఏ వస్తువులు కొలుస్తామో తెలుసా? దేన్ని కొలుస్తాము?
పూలు.
పూలు. మీ అమ్మోళ్ళు పూలంగడికి పోయినారంటే ఏమని అడుగుతారు?
రెండు
రెండు మూరలు పూలు ఇయ్యమ్మా, ఐదు మూరలు పూలు ఇయ్యమ్మా, నాలుగు మూరలు పూలు ఇయ్యమ్మా అడుగుతారు కదా పూలని. ఇప్పుడు మనము పూలను కొలుస్తాం మూరలతో, సరేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, పైన స్టార్టింగ్లో పెట్టుకొని ఇక్కడ గినుపు వరకు ఇట్లా పెట్టుకొని ఒకటి, రెండు, రెండు కొద్దిగా ఉంది, అవునా? ఇప్పుడు సారిక ఎన్ని మూరలు పూలు ఉందో కొలుచు.
ఒకటి, రెండు, మూడు.
మూడు, మూడున్నర. ఎంత?
మూడున్నర.
మూడున్నర మూర ఉంది. నెక్స్ట్ గౌతమ్ తేజ్, ఇందా తీసుకుని కొలు.
ఒకటి,
ఎన్నయింది?
రెండు, మూడు,
కింద పెట్టుకో.
నాలుగు.
నాలుగు ఉందా చూడు. నాలుగు అంటే ఎక్కడ రావాలి? కింద వరకు రావాలి. ఇది కింద వరకు వచ్చిందా? సగం వరకే వచ్చింది కాబట్టి మూడున్నర మూర ఉంది. ఎంత ఉంది?
మూడున్నర.
ఇప్పుడు శరణ్య, బాగా ఇట్లా పెట్టుకో.
ఒకటి, రెండు,
కింద వరకు బాగా పెట్టు. ఇట్లా లాస్ట్లో పెట్టాలి. రెండు,
మూడు,
మూడు,
నాలుగు.
నాలుగు మూరలు ఉంది, అవునా? నెక్స్ట్ సంగీత. పైన నుండి పెట్టుకొని.
ఒకటి, రెండు, మూడు.